ఏమన్నారు ఎస్పీ గౌతమ్ కుమార్ సార్?
నాకు రివార్డ్ ఇచ్చారు.
గౌతమ్ కుమార్ గారు పనిచేశారు కదా, ఆయనలో మీరు నేర్చుకుంది ఏంటి?
Is a sincere officer, honest officer, work తెలిసిన ఆఫీసర్. అలాంటి ఆయన దగ్గర చేయటం కూడా చాలా నేను అనుకోవటం ఫెచ్చింగ్, చాలా గౌరవంగా ఫీల్ అవుతాను నేను. అయితే ఈ రంగా హత్య కేసు అప్పుడు నేను చల్లపల్లి ఎస్ఐగా ఉన్నప్పుడు మారణకాండ చాలా జరిగినాయి. అక్కడ ఈ సారా ఫ్యాక్టరీ ఉంది, దాన్ని తగలబెట్టారు, ఇది చేశారు. ఓ మూడు రోజులు ఇవన్నీ అయిపోయినాయి. తర్వాత పోలీసులు వచ్చారు, ఇవి వచ్చి ఇవి చేశారు. కానీ నా ఏరియాల కంటే దివిసీమ అంటే కృష్ణానదికి అవతల దివిసీమ అంటారు, యువతల కృష్ణానది ఇది అంటారు. దివిసీమ ఏరియా అని అంటే సీమలన్నీ చాలా ఫెరోషియస్గా ఉంటాయి. అక్కడ కాపు కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళ నాయకుడిని చంపారు అని చెప్పి
హ్మ్.
పదహారు ఆర్టీసీ బస్సులు, రెండు లారీలు, రెండు జీపుల్లో ఎక్కి ఒక నియర్లీ ఒక five thousand people with deadly weapons Avanigadda R T C bus depot capture చేసి పెట్రోల్ డీజిల్ కొట్టుకొని ఆ వెహికల్స్లో బయలుదేరి వస్తున్నారు అనేది నాకు ఎస్పీ గారు లైట్నింగ్ కాల్స్ అప్పుడు, ఈ కాల్స్ ఫోన్ లేవు కదా, చేసి చెప్పి, మదన్ మోహన్ నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నువ్వు వెళ్ళి నీ ఏరియాకి రానియకుండా చూడు, అక్కడ పోలీసు ఉన్నారు, అక్కడ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, వాళ్ళు చేయలేని పని నేను చేస్తాననే నమ్మకం మీద నాతో చెప్పారు.
హ్మ్.
కానీ చేసినప్పుడు నేనేం చేయాలి, నా దగ్గర ఉన్న ఫోర్స్ తోటి నేను గబగబా తీసుకొని నా లిమిట్స్ అప్పుడు ఈ మోపిదేవి గుడి ఉంది చూసారా, సుబ్రహ్మణ్య స్వామి గుడి డౌన్ వరకు ఉంది, అక్కడికి వెళ్ళాను.
హ్మ్. అవును. అంటే ఇప్పుడు రింగ్ బైపాస్ రోడ్ వేశారు.
మోపిదేవి గుడి నుంచి అవనిగడ్డ వెళ్తాం కదా, ఇట్లా కరువు తిరుగుద్ది కదా, ఆ కరువు డౌన్లో వరకు మా లిమిట్స్.
అవును. ఆ! అచ్చా!
అక్కడికి వెళ్ళి నుంచున్నాను నేను, ఒక ఏఎస్ఐ, నలుగురు కానిస్టేబుల్, వాళ్ళ రైఫుల్, నా రివాల్వరు, నేను ఉన్నాను. నేను వెళ్ళేటప్పుడు ఎంఆర్ఓ అని కూడా తీసుకొని వెళ్ళా.
హ్మ్.
ఎందుకు, ఏదైనా ఫైర్ ఓపెన్ చేయాల్సి వస్తే వాళ్ళ పర్మిషన్ లేకుండా చేయకూడదు కదా, తీసుకొని వెళ్ళా.
పర్మిషన్ తీసుకో. అవును.
నువ్వు తీ నువ్వు వెళ్ళి ఆకు, నేను మీ సిఐని వాళ్ళని పంపిస్తా ఫోర్స్ని అని అన్నారు. వెళ్ళారు, వచ్చారు. నేను వెళ్ళేసి అక్కడ నుంచి ఉండేసరికి రాలే వాళ్ళు. ఇంకా వాళ్ళంతా బస్సులు ఇవన్నీ తీసుకొని పబ్లిక్ని గ్యాదర్ చేసుకురావడానికి ఇదో చేస్తారు. ఈ లోపల మా సిఐ ఒక హాఫ్ సెక్షన్ ఏఆర్ వచ్చారు, నుంచున్నాం. ఇక్కడ ఏంట్రా అంటే నాకు ఫిచ్చింగు, అక్కడ దివిసీమలో ఉన్న వాళ్ళు కాపు, నేను కాపు, నేను చెప్తే వాళ్ళు వింటారు అనేది.
హ్మ్.
దానికంటే ముందు నేను విజయవాడలో వ్యాసగారి మీద హంగర్ స్ట్రైక్ చేసి ఎదిరించి మగవాడుగా వచ్చాను అని చెప్పే నేమ్ వాళ్ళ వాళ్ళ మనసులో ఉంది కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు వచ్చారు.
హ్మ్.
వాళ్ళు అంత దూరంలో వెహికల్స్ ఆపుకొని, సార్ మీరెందుకు అడ్డం నుంచుంటారు, అవనిగడ్డలో కూడా పోలీసులు ఆప వాళ్ళు ఆపలేదు, మీరు ఎందుకు ఆపుతారు అని అన్నారు. సరే అన్నారు కదా, నేను వదిలిపెడతాను, కానీ మీ నాయకుడిని చంపినోడిని చంపుతానంటే వదిలేస్తా, కానీ నాయకుడు చంపినోడిని కాకుండా ఆ కమ్యూనిటీ వాళ్ళని చంపుతానంటే నేను వదలను. నేను ఫైర్ ఓపెన్ చేస్తా, మీరు మమ్మల్ని చంపుతారు, రెడీ, దేనికైనా సిద్ధమే, అది ఇది అని చెప్పి మాట్లాడి ఇది చేసేసరికి వాళ్ళ వల్ల కాక చల్లపల్లి ఎంపీపీ రత్తయ్యను అతన్ని కూడా చంపేశారు సార్, మాకు లైట్నింగ్ కాల్ వచ్చింది అని వాళ్ళు ఎట్లయినా సరే వెళ్ళాలని ట్రై చేశారు. సరే అన్నారు కదా, మా పోలీస్ ఫోర్స్ ఉంది కదా, నేను ఇక్కడ గీతకిస్తా, ఆ గీత దాటి మీరు ఇటు రావద్దు, మా వాళ్ళు ఇక్కడే ఉంటారు, మీరు ఉండండి, మీరు ఎవరు వస్తారో నాతో రండి, జీప్లో తీసుకొని వెళ్ళి రత్తయ్య బతుకుంటే ఇక్కడ తీసుకొస్తా, లేకపోతే వదిలేస్తా మిమ్మల్ని అని అన్న.
హ్మ్.
నాకంటే హయ్యర్ ర్యాంక్ సిఐ కానీ ఎంఆర్ఓ కానీ వీళ్ళు కానీ ఎవరు మాట్లాడటానికి లేదు, వాళ్ళ కమ్యూనిటీ వేరు, వాళ్ళని ఆపగలిగేది నేను ఒక్కడనే అనేది ఏంటంటే కమ్యూనిటీ ఒకటి కాబట్టి.
హ్మ్.
ఇట్లా వాళ్ళని తీసుకొని వెళ్ళి తీసుకొచ్చే లోపల ఇక్కడ మారణకాండం ఎట్లా జరిగిందంటే, ఆ మోపిదేవి దీంట్లో కొంతమంది ఎవరు కమ్మాసు గ్యాదర్ అయ్యి వాళ్ళు ఉంటే ఒక ఎంతమంది యాభై మంది ఎంతమంది ఉంటారు, మనం వెళ్దాం ఒక వంద మంది, వీళ్ళు వితౌట్ యాంటిసిపేటింగ్ ఎనీ అంటే వాళ్ళు బాగా ఆపే వాళ్ళ ఇది ఎంతవరకు వచ్చారని తెలియకుండా వీళ్ళు గ్యాదర్ అయ్యి వాళ్ళని అటాక్ చేయడానికి వెళ్ళారు.
హ్మ్. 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 చల్లపల్లిలో.
చల చల్లపల్లి కాదు, మోపిదేవి.
మోపిదేవి. ఆహా!
మోపిదేవి నేను ఎక్కడ మోపిదేవి గుడి అవతల నేను ఆపిన జనాన్ని, మా సిఐ గారిని, ఏఆర్ ఫోర్స్ని అందరినీ అక్కడ పెట్టి ఎంఆర్ఓని అక్కడ పెడితే తప్పితే, నేను రత్తయిని తీసుకొచ్చేసరికి ఆ జనమంతా మోపిదేవి గుడి గుడి ముందు అక్కడ ఈ చల్లా చెదురుగా వాళ్ళు అంతా ఆక్యుపై చేసి ఉండేసరికి నాకు ఆశ్చర్యం వేసింది. వచ్చాను, చేశాను, ఫైర్ ఓపెన్ చేశాను పైకి. ఇది చూస్తే నా రోడ్డు మీద నలుగురు పడిపోయి ఉన్నారు డెడ్, అది గాయ గాయాలతోటి. అప్పుడు చెప్పాను నేను సెట్లో చెప్పి ఇది చేసి వీళ్ళందరికీ క్లియర్ చేసి వాళ్ళ వెనక్కి పంపించేసేసి ఈ నలుగురిని తీసుకుని వెళ్ళి అవనిగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఒకడు చచ్చిపోయాడు, ముగ్గురు బతికారు.
హ్మ్.
ఆ ఇన్సిడెంటు హిస్టరీ అది జరిగిన తర్వాత వాళ్ళు నా ఏరియాకి రాకుండా పంపించేశాను కదా. ఇక్కడ జరిగిన మిస్టేక్ ఏంట్రానంటే, దివిసీమ నుంచి ఎంతమంది వచ్చారు అనేది తెలుసుకోకుండా మోపిదేవిలో ఉన్న యూత్ కానీ ఒక కమ్యూనిటీ కానీ వాళ్ళని అటాక్ చేయాలి, వాళ్ళని తిరిగి వెనక్కి పంపించాలి అనే ఉద్దేశంతో వచ్చి వీళ్ళు నష్టపోయారు.
హ్మ్. హుహు.
ఇది జరిగింది. అయిపోయిన తర్వాత ఎస్పీ గారు అన్నారు, మదన్ మోహన్ నేను చెప్పేంత వరకు నువ్వు మోపిదేవి వదిలిపెట్టి రాబాక, అక్కడే ఉండు అని అన్నారు. ఇది వెళ్ళిపోయింది. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మంగళాపురం అని చల్లపల్లి పక్కన అక్కడ ఒక వెటనరీ డాక్టర్ ఉన్నారు, వెంకటేశ్వరరావు గారని. ఆ వెటనరీ డాక్టరు ఈ కోళ్ల ఫారాల మీద అందరికీ ఈ చేస్తుంటారు. ఆయన బై కాపు కమ్యూనిటీ. ఈ ఇప్పుడు ఇక్కడ నష్టం జరిగింది కమ్మోళ్ళకి కదా, ఆయనకి నష్టం చేయాలని అక్కడ యూత్ ఏం చేసేది, ఆయన ఇంటి మీదకి వెళ్ళి ఇది చేశారు.
హ్మ్. ఓకే.
అక్కడ ఆయన లేడు, డాక్టర్ లేడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళు జోలికి వెళ్ళకుండా ఇంటి వరకు డ్యామేజ్ చేసేసరికి ఈ సంగతి మళ్ళీ తెలిసింది వాళ్ళకి.
హ్మ్.
ఇది జరిగింది ఒకరోజు. ఈ జరిగిన తర్వాత ఆ డాక్టర్ని ఇంటి మీదకి వెళ్ళటం మరుసటి రోజు, ఆ మరుసటి రోజు మళ్ళీ బయలుదేరి వచ్చారు.
మళ్ళా మోపిదేవి.
మళ్ళీ మోపు దగ్గర ఆ పదహారు ఆర్టీసీ బస్సులు, రెండు జీపులు, రెండు లారీలు వేసుకుని మళ్ళీ అదే పబ్లిక్ విత్ డెడ్లీ వెపన్స్ మేము వెళ్ళాలి, మా డాక్టర్ని ఇది చేస్తారా, దానికి కష్టం మేము ఇది చేస్తాం, సరే మీరు నరుకు ఇది చేసుకుంటారంటే మేము చేతకాని వాళ్ళమా, ఉన్నాం కదా అని చెప్పి ఇది చేస్తే మళ్ళీ యథాప్రకారంగా మళ్ళీ పోలీసు, అప్పుడు మహారాష్ట్ర పోలీసు కూడా వచ్చింది, ఇవన్నీ వచ్చారు.
హ్మ్. హ్మ్.
నాకంటే ముగ్గురు సిఐలు ఉన్నారు, నా పై అధికారులు. వాళ్ళు ఏం మాట్లాడుకు ఊరికిన కూర్చున్నారు, ఇది చేశారు. నేను అప్పుడు అన్నా, మీరు చేసిన దానికి నా మాటిని మీరు ఆగారు, వాళ్ళు వచ్చారు, మీకు జరిగింది తప్పు మీదే కదా, మళ్ళీ మీ త మీరు చేసిన తప్పుకు మీ డాక్టర్ సఫర్ అయ్యాడు కదా, మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనేది యాటిట్యూడ్ మానుకోండి. ఇది ఇట్లా పెరుగుతూ పోతే సమాజంలో ఎవరు ఇది కాదు, మేము చూస్తాం ఊరుకోము, ఫైర్ ఓపెన్ చేస్తాం, చస్తాం, మీరు చస్తారు, మేము చస్తాం, అది కావాలా ఇది కావాలంటే సార్ మీరు చెప్పారని నేను ఆగాం కదా, ఆగితే వాళ్ళే కదా వచ్చి మమ్మల్ని ప్రేరేపించి ఇది చేసి ఇది చేసింది
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసింది. అలా చేసినప్పుడు మీ మాట గౌరవం ఇచ్చి ఇది చేసినప్పుడు మేము వెనక్కి తిరిగి వెళ్ళిపోయినప్పుడు మా డాక్టర్ ఇంటి మీద పడి ఇది చేయటం ఏంటి, మేము ఆ ఊరు దాకా వెళ్ళాలి, మేము ఆ ఊరు దాకా వెళ్ళాలి, మీరైనా కలుస్తారా మేమైనా కొట్టుకుంటాం రెడీ అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
అయినప్పుడు సిఐలు వీళ్ళు వాళ్ళ వల్ల కాదు, నువ్వే ఏదైనా చెయ్యి మదన్ మోహన్ అని నన్ను అడిగారు. నాకంటే పై ఆఫీసర్ ఉన్నప్పుడు నేను ఎట్లా మాట్లాడతా అని అనుకున్నప్పుడు చేశాను.
హ్మ్.
సార్ మంచి జరిగితే మీ పేరు చెప్పుకోండి, చెడు జరిగితే నా పేరు చెప్పుకోండి, వాళ్ళ సైకాలజీ ఏంటి, వాళ్ళు ఏం అడుగుతారో నేను డెసిషన్ తీసుకుంటా అని అప్పుడు తీసుకుంటున్నప్పుడు అడిగా, మీకేం కావాలి అంటే మంగళాపురం దాకా వెళ్ళాలి సార్.
తీసుకెళ్తా, కానీ నేను చెప్పిన మాట మీరు వినాలి, మీరు చెప్పిన మాట నేను విని నే రిస్క్ తీసుకొని తీసుకెళ్తున్నా, మీకు మాకు తగాదాలు లేకుండా కొట్టుకోకుండా కాల్చుకోకుండా ఇది చేసుకోవటానికని నేను చెప్తున్నా అని అన్నప్పుడు ఆలోచించి మహారాష్ట్ర పోలీసు వీళ్ళంతా వచ్చారు కదా, మా సిఐలు ఉన్నారు కదా, వెహికల్స్ ఉన్నాయి కదా, వాళ్ళ వెహికల్స్ మధ్యన నాలుగు నాలుగు వెహికల్స్ మధ్యన మా వెహికల్స్ పెట్టి ప్రతి లారీ దగ్గర బస్సులకి ఒక ఇద్దరు కానిస్టేబుల్ డోర్ దగ్గర నుంచోబెట్టి దిగనీయకుండా వాళ్ళని అరేంజ్ చేసి నేను పైలట్గా ఉండి వాళ్ళని ఒక ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి తిప్పి మళ్ళీ వెనక్కి పంపించేసా. ఏమీ జరగలే.
హుహు.
అంటే ఎంత ప్రజెన్స్ ఆఫ్ మైండ్ యూజ్ చేసి పెద్ద నష్టాన్ని జరిగిన దానికి వీళ్ళు ఇట్లా వస్తున్నారు అని తెలిసి కమ్మోళ్ళు అయితే ఇళ్లలో నుంచి పారిపోయి బంగారం డబ్బులు ఈ తీసుకుని వెళ్ళి చంపేస్తారేమోనని చెప్పి పారిపోయి ఈ చేసి వచ్చిన తర్వాత వీళ్ళు ఇట్లా చేసి తిప్పి పంపించేసిన తర్వాత వాళ్ళు నాకేమంట కట్టారో తెలుసా? వీడు కుల పిచ్చ చూపించుకున్నాడు, పార్టీ పిచ్చ చూపించుకున్నాడు, నేనేదో కాంగ్రెస్ పార్టీ అన్నట్టు, వాళ్ళు ఏదో టీడీపీ పార్టీ అనుకున్నట్టు.
హ్మ్.
కులపిచ్చ అంటే వాడు వాళ్ళు కాపులు, నేను కాపునే. నేను కులపిచ్చ చూపించుకోకుండా ఉంటే వాళ్ళు బతికేవాళ్ళు కాదుగా.
సరే, ఒకసారి వెనక్కి వెళ్తే వ్యాస్ గారి టైంలో అని మీరు పనిచేశారు కదా! రంగా హత్యకు ముందు ఏం జరిగింది? రంగాన్ని ఎందుకని టార్గెట్ చేశారు ఇప్పుడు?
రంగా రంగాన్ని ఎందుకు టార్గెట్ చేశారు అది ఇది అనేది జగమెరిగిన సత్యమే, కాదని కాదు. ఆయనకి చెప్పిన ఆయన అనుకుండా రోడ్డు మీద కూర్చున్నాడు, పోలీస్ ఫోర్స్ ఉంది, పోలీస్ ఫోర్స్ తీసేశారు, చంపేశారు, అదంతా జరిగింది తెలియదు. కానీ ఆయనకి నాకు ఎటువంటి అరమరికలు కానీ లేకపోతే ఆయనకి నాకు బంధుత్వం కానీ స్నేహం కానీ ఏమీ లేదు. నేను ఆయన మీద ఎస్పీ మీద హంగర్ స్ట్రైక్ చేశాననే ఒక గ్రాటిట్యూడ్ ఉంది. ఆత్మగౌరవం కోసం ఎస్ఐ నిరాహార దీక్ష అని ఆయన ఆంధ్రజ్యోతిలో అప్పుడు ఎడిషన్ హైదరాబాద్ నుంచి వచ్చేది కాబట్టి అక్కడి నుంచి ఇచ్చేశాడు. నేను చేయటానికి కారణం సార్, ఒక ఆఫీసర్ ఎలాంటోడో అనేది సబార్డినేట్స్ తెలుసుకున్నప్పుడు సబార్డినేట్స్ కూడా ఎలాంటోడో అనేది ఆఫీసర్ తెలుసుకోవాలిగా. ఆ ఆఫీసర్ని విజయవాడ అర్బన్ డిస్ట్రిక్ట్ ఫామ్ చేసి వేసిన తర్వాత అక్కడ రంగాన్ని ఎదనీయకుండా చేయాలి అనుకున్నప్పుడు రంగాన్ని ఎంతైతే తొక్కాలనుకున్నారో అంత బాగా పైకి పెరిగాడు రంగా.
కరెక్ట్.
కాబట్టి ఎమ్మెల్యే వేయగలిగారు.
అవును.
కానీ అట్లాంటి దీంట్లో కింద ఆఫీసర్లు ఆయన కులం అయినంత మాత్రాన ఆయనకి ఏజెంట్లమా లేకపోతే ఆయన గూఢచారులమా? మేము కాదు కదా, డిపార్ట్మెంట్లో ఇది అట్లా ఇది ఉన్నప్పుడు నేను లా అండ్ ఆర్డర్లో సెవెన్ టౌన్లో చేసేటప్పుడు కొన్ని ఇన్సిడెంట్స్, ఇప్పుడు పొలిటికల్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి.
కాదు కదా! డిపార్ట్‌మెంట్‌కి మీరు డిపార్ట్‌మెంట్. అవును.
మహా దర్బార్ అని పెట్టారు, ఆ దర్బార్కి వచ్చి చెప్పుకుంటారు, మేము వెళ్తాం, ఎంక్వైరీ చేస్తాం. తప్పు చేసి వచ్చి వీడి దగ్గర చెప్పి మాకు అన్యాయం జరిగింది అని వ్యాసగారి ముందు చెప్తుంటే ఆయన వెళ్ళి విచారించడుగా, మేమే కదా వెళ్ళి విచారించేది, మాకేంటి పార్షియాలిటీ?
హ్మ్. అవును. అవును. గ్రౌండ్ ఆఫీస్ మీరు.
అట్లా మేము ఇది చేసేటప్పుడు నా వల్ల ఆయనకి తలకాయ నొప్పి వచ్చింది. సెవెన్ టౌన్ ఎందుకు వేసాను రా ఈయన్ని, ఇంటి అక్కడి నుంచి అట్టా ట్రాన్స్ఫర్ చేయాలి అని ఆయన మనసులో పడిపోయిందేమో.
హ్మ్.
దీనికంటే ముందు కూడా ఎలక్షన్స్ జరిగినాయి. నాదెళ్ల భాస్కర్రావు ప్రభుత్వం పడిపోయిన తర్వాత వచ్చింది కదా, ఆ ఎలక్షన్స్లో నా సెవెన్ టౌన్ ఏరియాలో ఈ రిగ్గింగ్ జరుగుతుంది.
అవును.
నెహ్రూ తమ్ముళ్ళు ఇద్దరు, బాజీను మురళి, బుక్ క్యాప్చర్స్ ఈ చేస్తారు కాబట్టి మేము ఎలక్షన్ బందోబస్తు డ్యూటీలో ఉండి ఈ చెప్పిన తర్వాత బాజీ మీద ఎన్బి ఎన్బిడబ్ల్యూ ఉంది. కానీ దాన్ని నేనేం ఎగ్జిక్యూట్ చేయకుండా రిగ్గింగ్ జరగకుండా చూస్తానికి వస్తే నేను తీసుకుని వెళ్ళి లోపలేస్తాను, నీ మీద ఎన్బిడబ్ల్యూ కూడా ఉంది అని చెప్పి ఇది చేశాను. నాకు అప్పుడు మురళి కనపడలే, బాజీ ఒకడే కనపడ్డాడు. చెప్పినా ఆగకుండా నేను రౌండ్స్ కొట్టి వెళ్ళేటప్పటికల్లా చేసేవాడు. వచ్చినప్పుడు నాకు రెండు సార్లు కనపడేసరికి జీప్ ఎక్కించుకొని తీసుకొచ్చేటప్పుడు మురళిని వాళ్ళ తమ్ముని తీసుకెళ్తానని తెలిసి మోటార్ సైకిల్ మీద నా వెహికల్కి అడ్డం పెట్టి వాడి తమ్ముని తీసుకెళ్ళిపోయాడు. నేను అప్పుడు రివాల్వర్ తీసి ఒక నిమిషం టైం ఇస్తాను, లేకపోతే నిన్ను కాల్ చేస్తా అని వార్నింగ్ ఇచ్చేసరికి వెళ్ళిపోయాడు. ఇది నేను ఓపెన్గా బైక్లోనే ఎస్పీ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను, sir, when I'm bringing an N B W person having arrested him in the polling booth, his brother Murali came and obstructed me for my lawful duties.
ఆయన ఏమన్నారండి?
నేను ఆయన నువ్వు తొందరపడబాక తొందరపడబాక నువ్వు నా దగ్గరికి తీసుకురా అని అన్నాడు. తీసుకెళ్ళి ఆయన దగ్గర ప్రొడ్యూస్ చేశాడిని. చేసి చెప్పిన తర్వాత తీసుకెళ్ళి లోపలే అని అన్నాడు. వేశాను. ఆ తాళం నా దగ్గరే పెట్టుకున్నా. ఎందుకు? మా ఆయనకి వస్తుంది మళ్ళీ ప్రెషరు. స్టేషన్లో ఉంటే మళ్ళీ డిఎస్పీనే ఎవరినో పంపించి తీసే వదిలిపెట్టమని ఆయన ఇన్స్ట్రక్ట్ చేశాడు.
ఓకే.
నేను ఎలక్షన్ డ్యూటీలో తిరుగుతున్నా. సాయంత్రం ఏడు ఎనిమిది గంటల దాకా ఈ డ్యూటీ అయిపోయిన తర్వాత గత్యంతరం లేక వచ్చి అప్పుడు నా దగ్గర తాళం తీసుకుని వాళ్ళని వదిలిపెట్టుకునే దౌర్భాగ్య స్థితి వచ్చిందంటే మేము ఎట్లా పని చేయగలుగుతాం?